నువ్వు చాలా గుడ్ బాయ్ కదా. లక్ష్మీ వ్రతం నాడు శుభ్రంగా స్నానం చేసావు. నువ్వు గుడ్ బాయ్ కుక్కవే కదా, చాలా గుడ్ బాయ్ కదా నువ్వు, గుడ్ బాయ్. చెంబ నా గారాల చెంబ, నా బంగారు చెంబ నువ్వు, బంగారు చెంబరా నువ్వు, నా చెంబ, నా చెంబ, నా చెంబరా నువ్వు. చెంబ అంటే నీకు చాలా ఇష్టంగా చెంబ. ఎంత బుద్ధిగా ఉంటావురా బాబు చెంబ, అల్లరి ఎక్కువ చెంబ. చూడు చూడు, నువ్వు చూడు, నువ్వే మా మేడం పంపినావు చూడు చూడు చెంబ, చూడు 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 చెంబ చింబ చుట్టు పుట్టిన చింబ అంబా నా ప్రేమ పోత పోసి కన్నానురా, నువ్వు చీలామలచ్చలాగా కాపాడరా చింబా చింబా చింబ. గారాల చెంబ, గారాల చెంబరా నువ్వు, నా గారాల చెంబ, నా గారాల చెంబ.
సింబాగాడికి ఇంకో గుడ్లు లేదు ఈరోజు 2 రోజులు.
ఓ బాబాయ్, 2 రోజులు పుట్టలేదు, ఆదివారం వేస్తాను తల్లి.
అలాగే.